ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రోడ్డు మీద మైథిలికి బంటి అంటే కుక్కపిల్ల, వీళ్ళు సుహాసిని వాళ్ళు పెంచుకునే కుక్కపిల్ల కనిపిస్తుందనమాట. ఇక ఆ కుక్కపిల్లని ముద్దు రావడంతో కుక్కపిల్లని ఎత్తుకొని మైథిలి ఇలా మాట్లాడుతుంది. ఏంటమ్మా తప్పిపోయావా? మీ ఇంట్లో మీ మమ్మ పెట్టే ఫుడ్ నీకు నచ్చలేదా? అందుకే ఇలాగా రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వచ్చావా అన్నట్టుగా ముద్దు ముద్దుగా ఆ బంటితోని ఇక మైథిలి కబుర్లు చెప్తూ ఉంటుంది రోడ్డు మీద. మరో పక్క సులోచన అలాగే సుహాసిని ఇద్దరు కారులో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఇక సుహాసిని మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది బంటి గురించి. మన బంటి అసలు దొరుకుతాడో లేదో, ఎక్కడున్నాడో అని చెప్పి సుహాసిని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు సులోచన, బాధపడకక్క, ఖచ్చితంగా మన బంటిగాడు ఎక్కడున్నా దొరుకుతాడని నాకు నమ్మకం ఉంది, నువ్వు కూడా నమ్మకం ఉంచు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఏం దొరుకుతాడో ఎక్కడ దొరుకుతాడో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట సుహాసిని. ఇక అదే టైంకి రోడ్డు మీద మైథిలి చేతిలో బంటి కనిపించగానే అదిగో మన బంటిగాడు అని చెప్పి ఇక చూస్తారనమాట ఇద్దరు కారులో నుంచి. ఇక కారులో నుంచి కోపంతోనే దిగుతారనమాట. మైథిలి చేతిలో బంటి కనిపించగానే మైథిలి అని చెప్పి గట్టిగా సుహాసిని అరుస్తుంది. ఏంటి ఏమైంది, నేనేం చేశాను అన్నట్టుగా ఇక మైథిలి కూడా చూస్తూ ఉంటుంది అర్థం కాక.